తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్లు పంపిణీకి రంగం సిద్ధమైంది. ఆగస్టు ఒకటిన ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఇచ్చేందుకు సిద్ధమైంది. క్లారిటీ ఇచ్చేశారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. స్పౌజ్ పింఛన్లు ఆగస్టు ఒకటి నుంచి అమలు కాబోతున్నాయి. రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్లు పంపిణీకి ఏపీ ప్రభుత్వం ఇవ్వటానికి, ఆ పింఛన్లు ఇవ్వటానికి ఆల్మోస్ట్ అంతా సిద్ధమైనట్టుగా కనిపిస్తోంది. అర్హులకు మొదటి తారీఖు నుంచే, అంటే ఆగస్టు ఫస్ట్ నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించేందుకు నిర్ణయం తీసుకుంది. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ చేశారు. లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్రంలో పింఛను తీసుకుంటూ భర్త చనిపోతే ఆయన భార్యకు మరుసటి నెల నుంచే స్పౌస్ కేటగిరీలో పింఛన్ అందించాలని నిర్ణయించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పౌస్ పింఛను కోసం భర్త చనిపోయిన భార్యలకు పింఛనిచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించింది. దీంతో భారీగా దరఖాస్తులు అందాయి. భర్త పింఛన్ ఐడి అలాగే మరణ ధృవీకరణ పత్రం జోడించి స్పౌస్ పెన్షన్ కోసం లబ్ధిదారులు దరఖాస్తు చేసుకున్నారు. వాటిని పరిశీలించి ప్రభుత్వం అర్హుల జాబితాను గుర్తించింది. ముందుగా ప్రభుత్వం ఏర్పడే ఏడాదికి అంటే జూన్ పన్నెండున పెన్షన్ ఇవ్వాలని భావించారు. కానీ కుదరకపోవడంతో జూలైకి అనుకున్నారు. అది కూడా సాధ్యం కాలేదు. ఇప్పుడు ఆగస్టు ఒకటి నుంచి పంపిణీ చేయడానికి అధికారులు రంగం సిద్ధం చేశారు. డీటెయిల్స్ మొత్తం సేకరించారు, అంత స్క్రూటినీ చేశారు. స్పౌస్ కేటగిరీలో ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా పింఛన్ డబ్బులు అందించేందుకు ప్రతి నెల నలభై మూడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరోవైపు అర్హత లేకున్నా సరే దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న ఒక లక్ష ఎనిమిది వేల మందికి ప్రభుత్వం షాక్ ఇవ్వడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. వీరు సమర్పించిన ఏవైతే బోగస్ సదరం సర్టిఫికేట్స్ ఉన్నాయో వాటిని రద్దు చేయబోతున్నారు. అంతేకాదు వారి పింఛన్లను కూడా తొలగించబోతున్నారు. ప్రభుత్వం వైద్య బృందాలతో తనిఖీలు చేస్తుంది. వైకల్యం శాతం మారిన వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సర్టిఫికేట్లు అందుబాటులో ఉంటాయి. వీటిని లబ్ధిదారులకు ఉచితంగా ఇస్తారు. ఏపీ ప్రభుత్వం పింఛను కోసం నలభై శాతం వైకల్యం ఉండాలని చెప్పింది. తనిఖీల్లో తక్కువ వైకల్యం ఉన్న వారికి అసెస్మెంట్ రిపోర్ట్ ఇస్తారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖకు, గ్రామ వార్డు సచివాలయాల శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వైద్యులు నిర్ధారించిన వైకల్య శాతంతో కూడిన సదరం ధృవీకరణ పత్రాలు అందుబాటులో ఉండనున్నాయి. ఉచితంగానే వీటిని లబ్ధిదారులకు అందించనున్నారని ప్రభుత్వం తెలిపింది. ఈ తనిఖీల్లో అర్హత లేని వారి పింఛన్లు కూడా రద్దు కాబోతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా స్పౌజ్ పింఛన్లు ఇస్తోంది. అలాగే వైకల్యం లేకున్నా సరే ఉన్నట్టు దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో మళ్ళీ ఒకసారి వాళ్ళకి చెక్ చేయించి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని వైద్య అధికారులతో మళ్ళీ ఒకసారి చాలా దగ్గరగా పరిశీలన చేసి వాళ్ళ వైకల్యం శాతం ఎంత ఉంది, నిబంధనలకు తగినట్టుగా ఉందా లేదా చెక్ చేసి వాళ్ళకి వైకల్యం లేకున్నా సరే పెన్షన్ పొందుతున్న వాళ్ళని కట్ చేసే ఆలోచన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. మరొక వైపు స్పౌజ్ పెన్షన్లు ఆగస్టు ఒకటి నుంచే అమలు కాబోతున్నాయి. ఎందుకంటే భర్త చనిపోయిన వాళ్ళకి ఆ భర్తకు వచ్చే పింఛన్ భార్యకి అందించే కార్యక్రమం ఇది. దరఖాస్తులు గతంలోనే ఆహ్వానించింది, చాలా వరకు దరఖాస్తులు వచ్చాయి. ఆగస్టు ఒకటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆ పింఛన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అందుకు తగ్గట్లుగా అధికారులు కూడా అంతా సిద్ధం చేశారు. ఆగస్టు ఒకటి నుంచి ఎవరికైతే రెగ్యులర్గా ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందుతుందో, ఒకటో తారీఖు వాళ్ళకి టెన్షన్గా పెన్షన్ అందుతుందో, సేమ్ ఇలాగే భర్త చనిపోయినటువంటి మహిళలు కూడా వాళ్ళకు వచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు భార్యలకు అందించే కార్యక్రమం పూర్తిగా అధికారులు పరిశీలన కూడా పూర్తయిపోయింది. అందరినీ లబ్ధిదారుల్ని గుర్తించారు. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆ స్పౌజ్ పింఛన్లు కూడా వందకి వంద శాతం అందించే కసరత్తు జరుగుతోంది. ఒకటో తారీఖు నుంచి అది అమలు కాబోతుంది. మరొక ముఖ్యమైన విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల మీద, సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి ఎంత సీరియస్గా ఉందో ఈ ఘటనలు రుజువు చేస్తున్నాయి. ఇప్పటికే తల్లికి వందనం అమలవుతోంది. ఆ తర్వాత అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడత డబ్బులు కూడా పడిన పరిస్థితుంది. మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఈ పెన్షన్లకు సంబంధించి కూడా ఒకటో తారీఖు పెన్షన్లు అందుతున్నాయి. ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కూడా ఆగస్టు ఒకటి నుంచి వందకు వంద శాతం అమలు చేయడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కూడా అమలవుతుంది. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీలో ఆల్రెడీ మొత్తం అధికారులు అసలు ఎన్ని బస్సులు ఉన్నాయి, తర్వాత ఏ ఏ బస్సుల్లో వీళ్ళకి ఉచిత ప్రయాణం కల్పించాలి, దానికి ఎలాంటి నిబంధనలు ఉన్నాయి అన్నీ కూడా వర్కౌట్ చేసేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పటికే రెండు మూడు సార్లు అధికారిక ప్రకటన కూడా చేశారు. ఆగస్టు పదిహేనో తారీఖు స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీలో కల్పించబోతున్నారు. సో ఇట్లా వడివడిగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ హామీలన్నింటినీ కూడా గతంలో ఎన్నికల సమయంలో కూటమి ఈ హామీలు ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్ హామీలు వందకి వంద శాతం అమలు అయ్యే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది అంటానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి వరుసగా ఈ సంక్షేమ పథకాల అమలు బట్టి అర్థమవుతుంది. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ మరోవైపు రాష్ట్రాభివృద్ధికి ఎలాంటి ప్రణాళికతో ముందుకు పోవాలి, ఎలాంటి చర్యలతో ముందుకు పోవాలో కూడా పక్కా ప్లాన్ ప్రకారం ముందుకు పోతున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో డెఫినెట్గా స్పౌస్ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, తమ భర్తల్ని కోల్పోయినటువంటి భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేందుకు ఆల్మోస్ట్ రంగం సిద్ధమైపోయింది. అధికారులు లిస్ట్ అవుట్ కూడా చేశారు. ఒకటో తారీఖు నుంచే వాళ్ళకి కూడా పెన్షన్ రాబోతోంది.